ప్రస్తుతం మనం చూసినట్టయితే సినీ ప్రపంచం కన్నా కూడా బుల్లితెర సీరియల్ ప్రపంచం చాలా అంటే చాలా ముందుకు వెళ్ళిపోతుంది. దానిలో కొన్ని సీరియల్స్ని ప్రపంచం అంటే సీరియల్ ప్రేమికులు ఎప్పటికీ మర్చిపోలేరు. ఎప్పుడో చాలా ఏళ్ల క్రిందట వచ్చిన ఋతురాగాలు కానీ, ఆ తర్వాత వచ్చిన అంతరంగాలు కానీ, ఇక కళంకిత కానీ, ఇప్పుడు రీసెంట్గా కంప్లీట్ అయిన గుప్పెడంత మనసు కానీ, ప్రజెంట్ రన్ అవుతున్న మన బ్రహ్మముడి సీరియల్ కానీ, ఇవన్నీ కూడా. అయితే అటు గుప్పెడంత మనసు సీరియల్లోనూ ఇటు బ్రహ్మముడి సీరియల్లోనూ చాలా మంచి పాత్రలు, అంటే తక్కువ సేపు అయినప్పటికీ కూడా గొప్పగా నిడివి ఉన్న పాత్రల్లో నటించిన వ్యక్తి అల్లం గోపాలరావు గారు. అయితే ఆయన శనివారం నాడు 8 గంటలకు అనారోగ్యం కారణంగా తన నివాసంలోనే చనిపోయారు. అయితే ఆయనకు 75 సంవత్సరాలు. అల్లం గోపాలరావు గారి భార్య విమల, ఇద్దరు కుమారులు అనిల్, సునీల్ ఉన్నారు. ఇక అల్లం గోపాలరావు గారి పిల్లల విషయంలోకి వస్తే పెద్దబ్బాయి అనిల్ సీరియల్స్తో పాటు సినిమాల్లో కూడా నటిస్తూ ఉంటారు. గోపాలరావు గారి మరణ వార్త అటు బుల్లితెరను ఇటు వెండితెరను ఆశ్చర్యంలోనూ చాలా విషాదంలోనూ ముంచేసింది. ఆయన మృతిపై పలువురు సెలబ్రిటీలు సంతాపం తెలియజేశారు. ఎందుకనంటే ఆయన గత 2 రోజుల క్రితం కూడా, అంటే ఆయన చనిపోయే కొన్ని రోజుల ముందు కూడా ఆయన షూటింగ్లో మెరిశారు. అయితే ఇక ఆయన హఠాత్తుగా చనిపోవడం అందరినీ కూడా చాలా ఇబ్బంది పెట్టింది. అయితే ఇక కుటుంబ సభ్యులు ఆ రోజు అంటే శనివారం నాడే సాయంత్రం 4 గంటలకు మహాప్రస్థానంలో ఆయన అంత్యక్రియలు నిర్వహించారు. అయితే ఇక ఈ మేరకు ఆయన భౌతిక కాయాన్ని సందర్శించి పలువురు సినీ ప్రముఖులు, అలాగే కొంతమంది సినీ సీరియల్ నటులు నివాళులర్పించారు. అయితే ఇక Film Nagar cultural centre management కమిటీకి గోపాలరావు కుటుంబ సభ్యులు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. అయితే అల్లం గోపాలరావు గారు గుప్పెడంత మనసు సీరియల్లో మినిస్టర్ పాత్రలో నటించారు. రిషికి రిషి కుటుంబానికి అండగా ఉంటూ అన్ని విధాలా ప్రోత్సహించే పాత్రలో చాలా చక్కగా నటించారు. ఇటీవల గుప్పెడంత మనసు సీరియల్ ముగిసిన విషయం తెలిసిందే. అయితే బ్రహ్మముడి సీరియల్లో కూడా ఆయన నటించారు. బ్రహ్మముడి సీరియల్లో జడ్జిగా కామెడీ పాత్ర చేశారు. అనామిక కళ్యాణ్ విడాకుల కేసుకు సంబంధించి ఎపిసోడ్లో న్యాయమూర్తిగా అందరి దృష్టిని ఆకర్షించారు. సుమారు 2-3 ఎపిసోడ్లో తన నటనతో మెప్పించారు. తను నటించింది తక్కువైనప్పటికీ కూడా ఆయన చాలా ఎక్కువగా గుర్తుండిపోయే వ్యక్తి.